ఓం గంగణవతే నమ, ఐం సరస్వత్యై నమ. శ్రీరామ రామ రామేతి రమే రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామేతి. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమస్తే. జయ గురు దత్తాత్రేయ నమ. శ్రీమాత్రే నమో నమ. మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమ. జయ గురు దత్తాత్రేయ. నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. జగన్మాతే నమో నమ. ఆదిశక్తి స్వరూపిణి జగదంబికాయ నమః. సుప్రీతావరద. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ఈ రోజున చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ప్రధానంగా ప్రతి ఒక్క జాతకుడిలో ప్రధానంగా చూసుకునే విశేషమైన ఫలితాలు ఇచ్చే విధంగా సంతాన యోగం కానీ, ఆర్థిక స్థితి మెరుగుపడాలన్నా కానీ, ఆనందమైన జీవితం కావాలన్నా కానీ ప్రధానంగా ఈ యొక్క కాలసర్ప దోషం ఉందా లేదా వంశాభివృద్ధికి కారణమవుతుంది. ప్రధానంగా కాలసర్ప దోషం అనేది వంశానికి అభివృద్ధి కారణమవుతుంది. ఈ దోషం అనేది ప్రతి ఒక్క జాతకుల్లో ఉందా లేదా అనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే కనుక కాలసర్ప దోషం అనేది, కాలసర్ప దోషం అనకుండా దీన్ని ఏమంటారు, కాలసర్ప యోగం అనేది అంటారు అన్నమాట. దుర్యోగాల్లో యోగం అంటారు. ప్రధానంగా చూసుకుంటే కాలసర్ప దోషం ఏ రకంగా సంభవిస్తుంది అని చెప్పేసి అంటే కనుక ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మల్లో అంతా కూడా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలని కర్మలు ఉంటాయి అన్నమాట. అంటే తెలిసి చేసిన పాపాలు కానీ, తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, తెలిసి తెలియకుండా చేసిన పాపాలైనా కానీ, లేదు కావాలని చేసిన పాపాలైనా కానీ, అనుకోకుండా పూర్వజన్మలో కానీ ఈ జన్మలో కానీ మీరు కానీ మీ పూర్వీకులైనా కానీ తాత ముత్తాతలైనా కానీ మీ తండ్రి కానీ తాత కానీ ఎవరైనా కానీ, లేదు మీరైనా పూర్వజన్మలో అయినా కానీ ఒక ఈ యొక్క దేవతా జాతికి చెందిన సర్పానికి దోషం చేసిన సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైన సర్పంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సర్పం అనేది నాగరాజు నాగేంద్ర స్వామికి రూపంగా చెప్పడం జరుగుతుంది. మానసదేవి ఒక చరిత్ర వినడం వల్ల సర్పదోష నివారణ జరుగుతుంది. మానసదేవి అవతారంగా చెప్పడం జరుగుతుంది. జోడు నాగలంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి సంతాన కారకుడుగా చెప్పడం, కుండలిని శక్తికి అధిష్టాన దేవతగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా షట్చక్రాలన్నీ కూడా అధిష్టాన దేవతగా, ఆరు చక్రాలు ఉంటాయి కదా, ఆరు చక్రాలకన్నిటికీ కూడా అధిష్టాన దేవతగా ఈ యొక్క ముడి వేసుకున్న నాగల సర్పల దోషంలో ఉండే విధంగా ఉంటాయి అన్నమాట. ప్రతి ఒక్క విధంగా ఈ యొక్క మానవ యొక్క జీవన విధానం అంతా కూడా సర్ప జాతితో సంబంధమైన విధంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ప్రతి ఒక్క మనిషి యొక్క డిఎన్ఏ కూడా ఏ రకంగా ఉంటుంది, సర్ప రూపంలోనే ఉంటుంది అనమాట. ప్రధానంగా చూసుకుంటే మనం ఈ యొక్క పురాణాల్లో కూడా వివిధ ఈ యొక్క పుణ్యక్షేత్రాల్లో కూడా ఈ యొక్క ఈ యొక్క ఇతిహాసం అంతా కూడా చిక్కబడి ఉంటుంది. ఈ యొక్క సర్పం అనేది ప్రధానంగా పూజనీయమైంది. తద్వారా ఎవరైతే సర్పాన్ని పూజ చేస్తూ ఉంటారో వాళ్ళకి వంశాభివృద్ధి అవుతుంది, అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నాగజాతినంతా కూడా పూజనీయంగా చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలిసి తేని పాపాలనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఈ సర్పదోషం అనేది సంభవించడం వల్ల ప్రధానమైన స్థానాల్లో ఈ యొక్క కేంద్ర స్థానాల్లో కనుక లగ్న చక్రవశాత్తు లగ్నానికి సంభవిస్తూ ఉంటుంది. జననకాల లగ్నానికి అంతా కూడా కాలసర్పదోషం అనేది ఆ జ్యోతిష పరిభాషలో అంతా కూడా సంభవించడం జరుగుతూ ఉంటుంది. ఈ స్థానాల్లో కనుక ఈ గ్రహాలు కలిగి ఉంటే, రాహుకేతులు అంతా కూడా ఈ స్థానాల్లో ఉంటాయి కనుక, నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటాయి కనుక లగ్న చక్రవశాత్తు కానీ ఈ యొక్క రాహుకేతు ఉన్న స్థానాన్ని నుంచి వాళ్ళ యొక్క వీక్షణ వశాత్తు అయినా కానీ, పంచమ స్థాన వశాత్తు, అష్టమ స్థాన వశాత్తు, సప్తమ స్థాన వశాత్తు అంతా కూడా ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉందా లేదా, ఈ గ్రహాలన్నీ కూడా ఏ రకంగా ఫలితాలు ఇస్తున్నాయి, బాగా ఫలితాలు ఇస్తున్నాయి లగ్న చక్రవశాత్తు అంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే నాగేంద్ర స్వామి యొక్క చరిత్ర వినడం వల్ల, ప్రధానంగా చూసుకుంటే అస్తిక మహాముని చరిత్ర, మానసదేవి చరిత్ర అంతా కూడా వినడం వల్ల, సర్పజాతిని సంరక్షించిన అస్తిక మహాముని చరిత్ర అంతా కూడా వినడం, మానసదేవి ప్రియపుత్రుడిగా ఉండి ఒక సర్ప యజ్ఞాన్నంతా కూడా, సర్పయాగాన్నంతా కూడా ఆపిన వాళ్ళలాగా ప్రధానంగా చూసుకుంటే ఒకానొక సందర్భంలో అంతా కూడా ఈ యొక్క సర్పయాగాన్నంతా జరిగేటప్పుడు ఈ యొక్క హస్తిక మహాముని అంతా కూడా వెళ్ళి సర్పయాగం చేయడం అంతా కూడా ఇది ధర్మబద్ధమైంది కాదు, అధర్మబద్ధమైంది, మీరంతా కూడా మానవాళికి మంచి జరగాలంటే సర్పజాతిని సంరక్షించాలి అని చెప్పేసి అని సర్పయాగాన్నంతా కూడా ఆపినవాడు కావున అటువంటి పుణ్యవంతుడైన యొక్క పురాణ పురుషుడైన మహాముని యొక్క దివ్య చరిత్రను వినడం వల్ల ఆ ఘట్టమంతా కూడా సర్పయాగం ఎందుకు చేశారు, ఆ సర్పయాగ ఘట్టమంతా కూడా ఎందుకు జరిగింది, ఆ ఒక పరీక్షిత్ మహారాజు యొక్క మనవడైన ఈ యొక్క ఈ ప్రధానమైన జనమేజయ మహారాజు అంతా కూడా చేయడం వల్ల, పరీక్షిత్ మహారాజు అంతా కూడా ఇట్లా చేయడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క ఆ పరీక్షిత్ మహారాజు చరిత్ర కానీ జనమేజయ మహారాజు చరిత్ర అయినా కానీ వినడం వల్ల ప్రధానంగా సర్పయాగం చేసిన సమయంలో అంతా కూడా ఈ యొక్క ఫలితం కలిగింది. ప్రధానంగా చూసుకుంటే కనుక సర్పయాగం ముందుకు చేశారు. సర్పయాగం ఒక చరిత్ర అంతా కూడా వినడం వల్ల ఆ భాగవత సప్తాహం అంతా కూడా ఎందుకు విన్నారు, ఈ యొక్క అంతా అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ఇతిహాసంలో అంతా కూడా ఈ కథ విశేషాలంతా కూడా వినడం వల్ల, చరిత్రలాగా ప్రవచనంలాగా వినడం వల్ల ప్రధానంగా చూసుకుంటే కనుక ఆ ఘట్టానంతా కూడా మననం చేసుకోవాలి. ప్రధానంగా అస్తిక మహాముని చరిత్ర అనేది వినడం వల్ల మానసదేవి ప్రియపుత్రుడు ప్రధానంగా సర్పజాతిని అంతా కూడా సంరక్షించిన దేవుడు కావున ప్రధానంగా ఇటువంటి చరిత్రను వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ప్రధానంగా రాహుకేతు దోషాలు, కాలసర్ప దోషాలు, కాలసర్ప యోగాలంతా కూడా దుర్యోగాలంతా కూడా పోవడానికి అఖండమైన పుణ్యప్రాప్తి వచ్చే విధంగా వంశాభివృద్ధి కారణమవుతుంది. శీఘ్ర ఫలదాతక కళ్యాణ యోగం అవడానికి కానీ, వంశాభివృద్ధి కలగడానికి కానీ, పితృదోషం నివారణ కలగడానికి కన్నా కానీ ఈ యొక్క అస్తిక మహాముని చరిత్ర వినడం వల్ల కాలసర్ప దుర్యోగాల నుంచి బయటపడడానికి, ప్రధానంగా కాలసర్ప యోగం నుంచి బయటపడడానికి, యోగం నుంచి బయటపడడానికి అఖండమైన పుణ్యప్రాప్తి కలిగే విధంగా ఈ యొక్క మేషాది ద్వాదశ లగ్నాల వాళ్ళకి కానీ, మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి కానీ, లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నవశాత్తు చూసుకోండి, లగ్నం తెలియకపోతే రాశి నుంచి చూసుకోండి. తద్వారా ఈ యొక్క కాలసర్ప యోగం అనేది ఏ రకంగా సంభవిస్తుంది, కాలసర్ప యోగం నుంచి ఈ దోషం నుంచి పరి బయటికి పడాలంటే, ప్రధానంగా బయటికి రావాలి అంటే, కాలసర్ప దుర్యోగం నుంచి బయటికి రావాలంటే కనుక ఎటువంటి దోషాలకి పరిహారం చేసుకోవాలి. ప్రధానంగా ఆర్థిక స్థితి బట్టి మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో కుజకే కుజ రాహులు కలిగి కానీ, కుజకేతులు కలిగి కానీ, శుక్ర రాహులు కలిగి కానీ, శుక్ర కేతువు కలిగి కానీ, ఈ యొక్క పంచమాధిపతి ఏ స్థానంలో ఉన్నారు, పంచమ లగ్నవశాత్తు, అష్టమ లగ్నవశాత్తు, లగ్న చక్రవశాత్తు, ద్వితీయ అంటే లగ్నము, ద్వితీయ అంటే ధనస్థానము మరియు పంచమ స్థానము, సప్తమ స్థానము, అష్టమ స్థానము, నవమ స్థానాల్లో గనక ఉంటే గనక, చతుర్థ స్థానాల్లో కూడా రాహుకేతులు సంచారం జరుగుతుంటే గనక, ఈ యొక్క స్థానాల్లో కనుక రాహుకేతులు ఉండేసి ఆ గ్రహాలన్నీ కూడా నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలో ఉంటే కనుక రాహుకేతులన్నీ కూడా ఛాయాగ్రహాలుగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఇవన్నీ కూడా అపసవ్య దృశ్యలో అంతా కూడా సంచారం చేస్తూ ఉంటాయి కనుక గోచారరీత్యా కానీ, రాశి చక్రవశాత్తు కానీ, లగ్న చక్రవశాత్తు కానీ జరుగుతూ ఉంటాయి. కావున ఈ యొక్క భావాలంతా కూడా ఫలితాలు ఏ రకంగా ఉంటాయి, వాళ్ళు ఇచ్చే ఫలితాలంతా కూడా జాతకరీత్యా ఎటువంటి ప్రభావాలు చూపిస్తూ ఉంటాయి, దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా తెలుసుకుందాం. ప్రధానంగా సులభమైన పరిష్కారాలు చేసుకుంటూ ప్రధానమైన పరిష్కారం అంతా కూడా చేసుకోవడం వల్ల, సర్ప ప్రతిష్టని చేయించుకోవడం వల్ల, సర్ప సూక్త పారాయణం అంతా కూడా వేద జ్యోతిష పండితులతోటి ఆరాధన చేసుకోవడం, ప్రధానమైన సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన, ఆ కార్తికేయుడి యొక్క చరిత్ర వినడం వల్ల స్కందోత్పత్తి అనే చరిత్ర అనేది ఉంటుందన్నమాట. సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. సర్పజాతికి అంతా కూడా అధిష్టాన దేవతగా సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు, మానసదేవి ఉంటుంది. కావున ఈ యొక్క మానసదేవి చరిత్ర, సుబ్రహ్మణ్య స్వామి చరిత్ర ప్రతినిత్యం కూడా చదవడం వల్ల, వినడం వల్ల ఓం శరవణ భవాయ నమః అని నామాన్ని ప్రతినిత్యం కూడా స్మరణ మాత్రం చేతిని సకల గ్రహదోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది, అప్పుల బాధల నుంచి బయటపడతారు, రుణ బాధల నుంచి బయటపడతారు, రోగ బాధల నుంచి బయటపడతారు. వంశాభివృద్ధికి కారణమైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా శివ తేజోరూపంగా ఉంటారు. కావున ఆ కార్తికేయుడు మురుగనుడైన సుబ్రహ్మణ్య స్వామి అంతా కూడా కరుణా కటాక్ష వీక్షణలందరికీ కూడా కావాలని చెప్పేసి భావిస్తూ మేషాది ద్వాదశ లగ్న జాతకులకంతా కూడా ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలంతా కూడా ఈ యొక్క జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. రత్నశాస్త్ర ప్రకారంగా కానీ మరియు లగ్న చక్రవశాత్తు ఈ యొక్క వృక్ష జాతినంతా కూడా ఏ రకంగా పూజ చేయాలి, ఏ వృక్షాన్నంతా కూడా పూజ చేయడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది. గోమాత సేవ చేయడం వల్ల ఈ యొక్క పాపాల నుంచి బయటపడడానికి, తెలిసి తెలియ తెలియకుండా చేసే పాపాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. దానాలు చేయడం వల్ల, స్వల్పమైన దానం చేయడం వల్ల కలియుగంలో అంతా కూడా స్వల్ప దళం దానం దానం చేసుకోవడం మాత్రం చేతిని మీరు చేతనైతే మీకంతా కూడా దానం చేయండి, బీదవాళ్ళ కన్నం పెట్టండి. తద్వారా అంతా కూడా సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా అంతా కూడా కాలసర్ప దోషం నుంచి బయటపడి ఆనందమైన జీవితం, వంశాభివృద్ధి కలగడానికి కానీ, అష్టైశ్వర్య యోగం, ధనప్రాప్తి కలగడానికి కానీ, శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి కానీ ఆస్కారం ఉంటుంది. పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్న మాత్రం చేతే అనంత పుణ్యయోగం కలుగుతుంది. ఈ యొక్క దోషం అనేది ప్రబలంగా ఉంటే కనుక ఖచ్చితంగా సర్ప ప్రతిష్ట, నాగేంద్ర స్వామి ప్రతిష్ట అంతా కూడా దేవాలయ ప్రాంగణంలో రావి చెట్టు దగ్గర కానీ దేవాలయ ప్రాంగణంలో కానీ నిత్య పూజలు జరిగే విధంగా చేయించడం వల్ల అఖండ పుణ్యయోగంతో శీఘ్ర సంతాన యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి మేషలగ్న జాతకులకి విశేషంగా మీ జాతకంలో గనక ఈ యొక్క స్థానాల్లో రాహుకేతులు ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు పంచమ స్థానంలో కానీ, ద్వితీయ స్థానంలో కానీ, చతుర్థ స్థానంలో కానీ, నవమ స్థానంలో కానీ, ద్వాదశ స్థానాల్లో కానీ ప్రధానంగా చూసుకుంటే రాహుకేతులు అనేది ఉండడం వల్ల రాహుకేతులంతా కూడా అష్టమ స్థానంలో ఉంటే ఆయుకారకుడు అవుతారు. ప్రధానంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలయిక ఏ రకంగా ఉంది, పంచమాధిపతితో పాటు కలిసి ఉండి రాహు గాని కేతు గాని కలిసి ఉంటే కనుక సంతానం ఆలస్యం అవుతుంది అంటారు. కానీ ఇక్కడ ప్రధానంగా రాహుకేతు దోషాలు అనేది మీ లగ్న చక్రవశాత్తు సంభవించి ఉంటే కనుక ప్రధానంగా ఆలస్య సంతానం కానీ, ఆలస్య కళ్యాణం కానీ, వివాహ యోగం ఆలస్యపడడం కానీ, తరచుగా కొంతమందికి ఏమవుతుందంటే పుత్ర సంతానమే కలుగుతూ ఉండడం, ఎక్కువ మంది పుత్ర సంతానాలు కలుగుతూ ఉండడం, లేదు కొంతమందికి ఏమవుతుందంటే ఎక్కువ స్త్రీ సంతానం కలుగుతూ ఉండడం, ఇట్లాంటి దోషం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అంటే కొన్ని జాతకులకి అయితే కనుక లగ్నాన్ని చూసుకుంటే కనుక ఈ జాతకుడికి ఖచ్చితంగా కాలసర్ప దోషం అనేది ఉంది అని చెప్పేసి అది తెలుస్తుంది. ప్రధానంగా ఈ యొక్క దోషాలు అంతా కూడా ప్రధానమైన దోషాలు ఈ యొక్క పద్దెనిమిది దోషాలు అంటారు. మళ్ళీ ప్రధానమైన దోషాలన్నీ కూడా ఈ యొక్క సర్ప దోష నివారణార్థం అంతా కూడా కాలసర్ప గ్రంథంలో అంతా కూడా ప్రధానంగా చెప్పబడింది ఏంటంటే దాదాపుగా నాలుగు వందల పైనగా ఉండే దోషాలు అనేది ఉన్నాయన్నమాట. అంటే కేతు లగ్నవశాత్తు కూడా రాహు కేతు మధ్యలో కూడా రాహు కేతుల మధ్యలో నుంచి అన్ని గ్రహాలు ఉండడం కానీ, కొన్ని స్థానాల్లో కనుక ఈ రాహుకేతులు ఉండడం వల్ల వాళ్ళ వీక్షణ అంతా కూడా సప్తమ స్థానం మీద పంచమ స్థానం మీద అనేది పంచమాధిపతి ఉన్న స్థానం నుంచి రాహుకేతులతో కలయికున్న దృష్టి అంతా కూడా పడ్డం వల్ల సప్తమ ద్రా సప్తమకాలో రాహుకేతులు ఉంటారు. కానీ వాళ్ళకి ఒకటి సప్తమ స్థాన దృష్టి అనేది ఉంటుంది. కానీ ఇక్కడ సప్తమాధిపతి పంచమాధిపతి రాహుకేతు పాటు కలిసి ఉండి వాళ్ళకి వీక్షణలంతా కూడా వేరే వీక్షణలో ఉంటుంటాయి కనుక ఆ వీక్షణ అంతా కూడా పంచమం స్థానం మీద కానీ సప్తమ స్థానం మీద కానీ నవమ స్థానం మీద కానీ పడితే కనుక ఆ దుర్యోగాలన్నీ కూడా ఈ రకంగా ఉంటాయి. తద్వారా అంతా కూడా ఈ యొక్క దోషాలకంతా కూడా ఈ కారణాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా కులింగ కాలసర్పదోషము, తక్షక కాలసర్పదోషము, వాసుకి కాలసర్పదోషము, పద్మ కాలసర్పదోషము, తర్వాత ఈ యొక్క ఐరావత కాలసర్పదోషాలని చెప్పేసి ఈ యొక్క దోషాలు, ప్రామాణిక కాలసర్పదోషాలు, ధనుంజయ కాలసర్పదోషాలు అని చెప్పేసి అంటుంటారు. ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన దోషాలుగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క కర్కోటక కాలసర్పదోషం అనేది అన్నిటికన్నా చాలా విశేషమైనది, చాలా ప్రబలంగా ఉండే దోషం అనేది చెప్పడం జరుగుతుంది. ఈ దోషాలు ఉన్న వాళ్ళకి, వాసుకి కాలసర్ప దోషాలు ఉండే వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ అనేది ఖచ్చితంగా చేయాల్సిందే. ఖచ్చితంగా చేసుకుంటే మాత్రమే వీళ్ళకంతా కూడా శీఘ్ర సంతానయోగం కలగడానికి అయినా కానీ, శీఘ్ర ఆలస్య వివాహాల నుంచి బయటపడి ఈ యొక్క మంచి వివాహ యోగం కలగడానికైనా కానీ, వృత్తిలో అభివృద్ధి కలగడానికైనా కానీ, మనశ్శాంతమైన జీవితం, ఎంత సంపాదించుకున్నా కానీ డబ్బుని నిలకపోవడం కానీ, ఎంత సంపాదించుకున్నా డబ్బుని ధనాన్నంతా కూడా నష్టపోవడం కానీ, పెట్టుబడి పెట్టుకుంటే నష్టపోవడం కానీ, ఇటువంటి కారణాలంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క ప్రతిష్ఠ చేసుకోవడం వల్ల సర్పసూక్త పాలన ప్రధానంగా చూసుకొని ఈ యొక్క నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ అంతా కూడా చేసుకోవడం వల్ల ఈ యొక్క సర్పజాతికంతా కూడా ఈ యొక్క బలి అనేది ఉంటుందన్నమాట. నాగబలి అని చెప్పేసిన విధానం అనేది, ఆ నాగబలి విధానం అంతా కూడా చేయించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితంతో అష్టైశ్వర్య యోగంతో ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, ఐశ్వర్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మేషరాశి జాతకులకి విశేషంగా ఏలినాటి శని ప్రభావంలో ఉన్నారు కావున వీరంతా కూడా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి శనీశ్వరికి ప్రీతికరంగా తైలాభిషేకము, తిలహోమము, ప్రధానంగా నలవను దానం చేసుకోవడం అఖండ పుణ్యయోగంగా ఉంటుంది. ఇక్కడ కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం చేయడం, సింహరాశులంతా కూడా కుజకేతులు సంచారం చేయడం అనేది జరుగుతుంది. కావున ప్రధానంగా రాహుకి ప్రీతికరంగా మినుములంతా కూడా దానం చేయడం, బ్రాహ్మణత్వంకి దక్షిణ సహితంగా ఇవ్వడం, ఈ యొక్క వెండి సర్పాన్నంతా కూడా దానం చేసుకోవడం వల్ల కాలసర్ప దోషాల నుంచి విడబడ్డానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా కేతుకు ప్రీతికరంగా ఉలవలు మరియు మామిడి పళ్ళు ఈ యొక్క రచితంగా అంటే రాగి సర్పాన్నంతా కూడా దానం చేయడం వల్ల అఖండ పుణ్య ఫలితం వచ్చే విధంగా, ఐశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు సుబ్రహ్మణ్య స్వామిని కులదేవతగా ఆరాధన చేయడం, మరియు నాగేంద్ర స్వామి ప్రతిమంతా కూడా తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం, చిన్నది ఈ యొక్క చిన్న పరిమాణంలో ఉండే సర్పానికి రూపంగా ఉండే సర్ప రూపనంతా కూడా తెచ్చుకొని వెండి రూపం తెచ్చుకొని దానికి ఒక ఆవు పాలతో కానీ అభిషేకంలాగా చేసుకోవడం, శరవణ భవాయన నామంతో అభిషేకంలాగా చేసుకుని ఆ తీర్థాన్ని స్వీకరించడం కానీ, లేదు జలంతో అభిషేకం చేసుకుని ఈ యొక్క కొబ్బరి నీళ్ళంతా కూడా నివేదన చేసి కొబ్బరికాయనంతా కూడా నివేదన చేసి ఆ ప్రసాదం స్వీకరించడం, చిమ్మిలి నివేదన చేసి స్వామివారికి ప్రీతికరంగా మంగళవారం శుక్రవారం పూట మరియు శనివారం పూట కానీ ఈ యొక్క అమావాస్య వేళల్లో కానీ విశేషంగా నాగేంద్ర స్వామికంతా కూడా రావి చెట్టు దగ్గర ఉండే జోడనాగులకంతా కూడా ఆ సర్పాలకంతా కూడా అభిషేకాది కార్యక్రమాలు చేసుకుని చిమ్మిలి నువ్వులతో చేసిన నువ్వులు, బెల్లము మరియు ఈ యొక్క నువ్వులు బెల్లంతో చేసిన చిమిలి లడ్డులాగా పెట్టేసి ఆ చిమిలినంతా కూడా నివేదన చేసుకొని తిని తినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరి జాతకంలో కనుక ఈ యొక్క కాలసర్ప దోషం ఉందంటే ప్రధానంగా అనారోగ్య ఇబ్బంది అనేది వస్తుంది. ఏ ఇబ్బంది ఉంటుంది? గర్భశోకమైన ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గర్భదోషాలు అనేది ఉంటాయన్నమాట. పీసీఓడి ప్రాబ్లమ్స్ కానీ, పీసీఓఎస్ ప్రాబ్లమ్స్ కానీ ఇట్లాంటివి ఉంటాయి. లేదు ఆలస్య సంతానం కలగడం కానీ, అబార్షన్స్ అనేది జరుగుతూ ఉండడం కానీ ఇట్లాంటి దోషాలు అనేది ఉంటాయి. దీన్ని నుంచి బయటపడడానికి నాగేంద్ర స్వామి ప్రతిష్ఠ అనేది చాలా మంచిగా ఉంటుంది. ప్రధానంగా దీనికి ప్రధానంగా ఔషధ సేవనం చేసుకోవడం, మంచి డాక్టర్ని సంప్రదించడం వల్ల ఈ దోషాన్ని నుంచి బయటపడవచ్చు. మరి ప్రతి ప్రతిదీ అంటే ఇది ఈ యొక్క దీనికి ప్రతిష్ఠ అనేది చేసుకోవడం వల్ల మాత్రం చేతినే ఈ పరిష్కారం అనేది జరుగుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే దీంట్లో శాస్త్రానికిలో మనకు చెప్పబడింది, ఋషి ప్రోక్తంగా అంతా కూడా పరాశర సంహితలో అంతా కూడా చెప్పబడింది. కావున ఇదంతా కూడా శాస్త్ర ప్రామాణికంగా చెప్తున్నాం. ప్రధానంగా కొంతమందికి అనారోగ్య చెవు పోటు అనేది వస్తూ ఉంటుంది ఎక్కువ. తరచుగా చెవు పోటు రావడం, చెవులో అంతా కూడా కొంచెం చీములాగా చేరడం, రక్తస్రావం జరగడం, ఎక్కువగా వినకపోవడం, విన వినికిడి లేకపోవడం కానీ, కొంతమంది మాటలు లేకపోవడం కానీ ఇదంతా కూడా కాలసర్ప దోషంగా చెప్పడం జరుగుతుంది. ఆలస్యంగా చిన్నపిల్లలకి కొంతమందికి మాటలు ఆలస్యంగా రావడం కానీ ఇవన్నీ కూడా కాలసర్ప దోషంగా ఉంటుంది. ప్రధానంగా ఇవన్నీ చూసుకుంటే కనుక ఈ దోషం నుంచి పెట్టబడ్డానికి నాగేంద్ర స్వామి ప్రతిష్ట కానీ, సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ని అంతా కూడా జపం చేయించడం కానీ, మీరన్నా జపం చేసుకోవడం వల్ల విశేషమైన ఫలితం. రావి చెట్టుకి విశేషంగా అంతా కూడా మూడు సార్లు ప్రదక్షిణాలు చేసుకోవడం, ప్రతినిత్యం కూడా ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణాలు చేసుకోవడం, ఆ చిమిలి కానీ బెల్లాన్ని కానీ అంతా కూడా రావి చెట్టు దగ్గర చీమలకి ఆహారంగా వేయడం, గోమాత సేవ చేయడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. రాహుకేతు దోషాల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. అస్తిక మహాముని చరిత్రను వినండి, మానసదేవి చరిత్రనంతా కూడా వినండి. ఈ యొక్క సర్పయాగం జరిగిన ఘట్టం అంతా కూడా విశేషంగా ప్రవచనంలాగా వినండి. తద్వారా మీకు అంతా కూడా పుణ్యఫలితంతో ఆ మానసదేవి అనుగ్రహంతో, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో వంశాభివృద్ధి కలగాలని చెప్పి అష్టైశ్వర్య యోగం, కీర్తి ప్రతిష్టలు, సంతాన యోగం, వివాహ యోగం, ఐశ్వర్య యోగం కలగాలని చెప్పి ఆశీర్వాదం చేస్తున్నాం. శ్రీమాత్రే నమః.